లో ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్లో ఈరోజు సిపిఎం కొత్తగూడెం టౌన్ కమిటీ ఆధ్వర్యంలో సర్వే నిర్వహించడం జరిగింది. ఈ సర్వేలో అనేక సమస్యలు వెలుగులోకి వచ్చినాయి. ఇవాళ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్ సమస్యలకు నిలయంగా మారింది. ప్రత్యేకించి ఇవాళ 3 డిపార్ట్మెంట్కి సంబంధించిన పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అందులో గుండెకి సంబంధించిన పోస్టు డాక్టర్లు ఇక్కడ లేరు. అట్లాగే న్యూరాలజిస్ట్ డాక్టర్ ఇక్కడ లేరు, యూరాలజిస్ట్ డాక్టర్ కూడా ఇక్కడ లేరు. తర్వాత కిడ్నీకి సంబంధించి నెఫ్రాలజిస్ట్ కూడా డాక్టర్ లేరు. ఓవైపున ఇది సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ లాగా అభివృద్ధి చేస్తామని చెప్తా ఉన్నారు. కానీ ఇక్కడ డాక్టర్ల కొరత తీవ్రంగా ఉన్నటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. అట్లాగే పేషెంట్లకి మంచినీళ్ళు కూడా లేనటువంటి పరిస్థితి వాళ్ళ హాస్పిటల్లో ఉంది. తర్వాత హాస్పిటల్ పెరిగిన తర్వాత డ్రైనేజీ ఎక్కువైపోయింది. కానీ ఆ డ్రైనేజీ సిస్టమ్ సక్రమంగా లేకపోవడం వల్ల రోడ్ల మీద ఇవాళ హాస్పిటల్ నుంచి మురుగు నీళ్ళంతా కూడా రోడ్ల మీద స్ట్రక్ అయిపోయి ఇవాళ ఈ హాస్పిటల్ పరిసర ప్రాంతంలో ఉండే ప్రజలు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అట్లాగే హాస్పిటల్లో గత 3 నెలల నుంచి మెడిసిన్ సప్లై లేక చాలా వరకు మెడిసిన్ కూడా ప్రైవేట్ హాస్పిటల్కి రాస్తూ ఉన్నారు. ఎంతోమంది ఇవాళ రోగులు గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ప్రజలు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి డబ్బు వెచ్చించి ఆరోగ్య సమస్యలు పరిష్కరించుకోలేక ప్రభుత్వ హాస్పిటల్కి వస్తే ఇక్కడ హాస్పిటల్లో మాత్రం ఇవాళ మెడిసిన్ ప్రైవేట్ షాపులకు రాస్తూ ఉన్నారు. దీనివల్ల చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అట్లాగే ఇవాళ ఇది ఏజెన్సీ జిల్లా, ఎంతోమంది పేషెంట్స్ సుమారు ఇక్కడ ఓపీ రోజుకి 600 మంది పేషెంట్స్ ఇవాళ హాస్పిటల్కి వస్తూ ఉన్నారు. 600 మంది పేషెంట్స్లో కొంతమంది నడవగలిగినటువంటి వాళ్ళు ఉన్నారు, నడవలేనటువంటి వాళ్ళు ఉన్నారు. నడవలేని పేషెంట్స్ని ఓపీకి కానీ ఐపీకి కానీ తీసుకెళ్ళాలంటే కేవలం 3 స్ట్రెచ్చర్లు మాత్రమే ఇక్కడ ఉన్నాయి. కనీసం ఆ స్ట్రెచ్చర్లు పనిచేసేటువంటి పరిస్థితి లేదు. అట్లాగే ఆ తర్వాత ఎమర్జెన్సీ వార్డులో ఇవాళ వెంటిలేటర్లు 7 వెంటిలేటర్లు ఉన్నాయి. ఒక్క వెంటిలేటర్ మాత్రమే పనిచేస్తూ ఉంది. ఇవాళ పాము కాటు కానీ పాయిజన్ కానీ ఇతరత్ర యాక్సిడెంట్లు క్రిటికల్ కేసులు ఏమైనా వస్తే అత్యవసరంగా వాళ్ళకి వెంటిలేటర్ పెట్టాల్సిన అవసరం ఉంది. ఆ వెంటిలేటర్ పెట్టాల్సిన సమయంలో ఖమ్మం కానీ వరంగల్ కానీ తరలిస్తూ ఉన్నారు, లేదనంటే ప్రైవేట్ హాస్పిటల్కి పంపిస్తూ ఉన్నారు. దీనివల్ల ఆర్థికంగా ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ సమస్యలు అట్లాగే డయాలసిస్కి సంబంధించి 5 బెడ్లు మాత్రమే ఉన్నాయి. ఈ 5 బెడ్లలో 3 షిఫ్ట్లలో 45 మందికి ట్రీట్మెంట్ ఇస్తూ ఉన్నారు. ఇంకా 35 మంది వెయిటింగ్ లిస్ట్లో ఉన్నారు. మరి ఆ వెయిటింగ్ లిస్ట్లో ఉన్నటువంటి వాళ్ళు డయాలసిస్ పేషెంట్లు ఎక్కడ డయాలసిస్ చేయించుకోవాలి? అందుకని ఇలా అనేక రకాల సమస్యలు ఈ ప్రాంతంలో ఉన్నాయి. ఓవైపున వర్షాకాలం వచ్చింది, సీజనల్ వ్యాధులు వస్తూ ఉన్నాయి. ఈ సీజనల్ వ్యాధులకు తగ్గట్టుగా హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఉండాలి. కానీ వాళ్ళ మెడిసిన్ కూడా సక్రమంగా లేనటువంటి పరిస్థితి హాస్పిటల్లో ఉంది. అందుకని ప్రభుత్వం తక్షణమే స్పందించాలి. డాక్టర్ల కొరత కూడా ఇక్కడ తీవ్రంగా ఉంది. డాక్టర్లు నర్సుల కొరత తీవ్రంగా ఉంది. హాస్పిటల్లో కేవలం 225 మంది నర్సులు పనిచేస్తున్నారు. ఇంకా 80 మంది అదనంగా నర్సులు కూడా ఉండాల్సిన అవసరం ఉంది. అట్లాగే డెర్మటాలజీ కానీ, తర్వాత కిడ్నీకి సంబంధించి కానీ ఇంకా డాక్టర్స్ అవసరం ఉన్నారు. తర్వాత ఈ ప్రతి డిపార్ట్మెంట్ కూడా హెచ్ఓడి ఉండాలి, ఒక ప్రొఫెసర్ ఉండాలి, అసోసియేట్ ప్రొఫెసర్ పనిచేయాలి. కానీ కొన్ని డిపార్ట్మెంట్స్కి హెచ్ఓడి లేరు, అసోసియేట్ ప్రొఫెసర్ లేరు, ప్రొఫెసర్ లేరు. ఎందుకనంటే మెడికల్ కాలేజీ అండర్లో నడుస్తున్నట్టు ఈ హాస్పిటల్కి ఈ మూడు రకాల వింగులు ఉండాలి. కానీ వాళ్ళ ఈ రకంగా డాక్టర్ల ఏర్పాటు అనేది లేదు. అట్లాగే నర్సుల కొరత ఉంది, మంచినీళ్ళ సమస్య ఉంది, డ్రైనేజ్ సమస్య ఉంది. ఇంకా దుర్మార్గం ఏంటంటే కరెంటు సమస్య చాలా తీవ్రంగా ఉంది. ఈ కరెంటు ఎప్పటిదో పురాతనంలో వేసినటువంటి వైరింగు, ఆ వైరింగ్ వల్ల కరెంటు పోతా ఉంది. కనీసం కరెంటు పోతే జనరేటర్ సిస్టమ్ కూడా సక్రమంగా ఈ హాస్పిటల్లో పనిచేయడం లేదు. అందుకని ఇవాళ జిల్లా కేంద్రంకి పేరుగా పెద్ద హాస్పిటల్గా ఉంది తప్ప సమస్యలు మాత్రం చాలా తీవ్రంగా ఉన్నాయి. ఇవాళ ఉన్న కొద్దిపాటి సౌకర్యాలను ఉపయోగించుకొని ఎంతో కొంతమంది డాక్టర్లు మానవతా హృదయంతో ట్రీట్మెంట్ చేస్తున్నారు. కానీ డాక్టర్లు ట్రీట్మెంట్ చేయడానికి కావాల్సిన సౌకర్యాలు ప్రభుత్వ వైపు నుంచి కల్పించబడడం లేదు. అందుకని ఇవాళ సిపిఎం చేసినటువంటి సర్వేలో సమస్యలు అనేటువంటి కుప్పలు తెప్పలుగా హాస్పిటల్ సమస్యలు ముందుకొచ్చినాయి. ప్రభుత్వం తక్షణమే స్పందించి ఈ ఏజెన్సీ జిల్లాకు ఉన్నటువంటి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని తక్షణమే ఎక్కువగా బడ్జెట్ కేటాయించి హాస్పిటల్ అభివృద్ధికి సరైన నిధులు కేటాయించి హాస్పిటల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలని, అట్లాగే ఈ డిపార్ట్మెంట్స్ కార్డియాలజీ డిపార్ట్మెంట్ కానీ, నెఫ్రాలజిస్ట్ కానీ, న్యూరాలజిస్ట్ కానీ, యూరాలజిస్టు ఈ డిపార్ట్మెంట్స్కి సంబంధించిన డాక్టర్స్ని తక్షణమే భర్తీ చేయాలి. దానికి సంబంధించిన రోగులు కూడా చూడాలనేటువంటిది డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కాబట్టి క్యాన్సర్కి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ కూడా ఈ హాస్పిటల్లో ప్రారంభించాలని సిపిఎం పార్టీకి డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే హెచ్ఐవి ఎయిడ్స్ పేషెంట్లు వస్తే వాళ్ళని ట్రీట్మెంట్ కోసం భద్రాచలం పంపిస్తూ ఉన్నారు. భద్రాచలం కాకుండా ఈ జిల్లా హెడ్ క్వార్టర్లోనే వాళ్ళకి ఏఆర్టీ సెంటర్ని ఇక్కడే ఏర్పాటు చేసి ఆ ఏఆర్టీకి సంబంధించినటువంటి సిబ్బందిని కూడా నియమించాలని చెప్పి సిపిఎం పార్టీకి డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం గనక ఈ సమస్యలు పరిష్కరించకపోతే భవిష్యత్తులో ప్రజలు కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.